Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు ఇక్కడ రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి. ఆ గిత్తలకు సంబంధించి రైతు ఉన్నాడండి. ఒకసారి వారి పేరు, పూర్తి అడ్రస్ తెలుసుకుందామండి. మొదటిసారిగా రెండు పళ్ళ విభాగంలో పోటీలో పాల్గొనడానికి అయితే వచ్చారండి. ఒకసారి రైతు పేరు చెప్పండి అన్న.
ఏఎన్ఆర్ మెమోరియల్ అద్దంకి నరసింహారావు గారు, కృష్ణా జిల్లా నాగాయలంక మండలం భావదేవరపల్లి గ్రామం.
మొదటి ప్రదర్శన.
మొదటి ప్రదర్శన ఇది.
ఓకే, ఇంటికాడ బేటాలు ఎలా ఉన్నాయి?
బేటాలు బాగున్నాయి, బాగా.
బాగున్నాయి. ఎంత ఉన్నాయి సైజులు?
58 5.5.
ఓకే ఓకే, ఎక్కడ కొనుగోలు చేశారు?
ఇది ఒకటి తెలంగాణది, అది ఇది ఒకటేమో మా కృష్ణా జిల్లాది.
ఓకే అన్న, thank you అన్న. ఏమండి, రెండు పళ్ళ విభాగంలో ఒక రైతు మొదటి ప్రదర్శన అయితే వచ్చారండి. వారి జత అండి.
విభాగంలో ఇప్పటి వరకు 8 జతల రైతు సోదరులు పేర్లు నమోదు చేస్తున్నారు.
చూశారు కదండి.
మిగిలిన రైతులు త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలండి.
Thank you అండి.
స్వామి ఆశీస్సులతో.